హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ అయితే మాత్రం భలే కుదిరిందండి, చాలా బాగా కుదిరింది, వాళ్ళకి బాగా నచ్చిందనమాట. మళ్ళీ మన దగ్గరికి ఎక్కువ బ్లౌజులు వస్తాయి, మంచి మోడల్స్ కుట్టించుకుంటారు వాళ్ళు. సో వెనకాల వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చింది కదా, లైట్ కట్ వర్క్ అనమాట. ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే అలా ఫోల్డ్ అయిపోతుందండి, అందుకని ఎక్కువ ఇవ్వకూడదు. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇలాగా ఒరిజినల్ క్లాత్ కింద పైన వచ్చేసి మనకి క్యాన్వాస్ తోటి ఆల్రెడీ ఐరన్ చే ఎలా చేయాలో చూపించాను కదా ముందు వీడియోలో. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ కదలకుండా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కదలకుండా పక్కనే ఒక స్టిచ్ వేయాలి. అందుకనే మనం ఏం చేయాలంటే ఆ కట్ వర్క్ అనేది కొంచెం కిందకు పెట్టుకుని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదేవిధంగా సూదిని కిందకి దింపేసి పక్క నుంచే కట్ వర్క్ పక్క నుంచే కుట్టాలి. పక్క నుంచి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక కుట్టు క్యాన్వాస్ మీద పడినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, కానీ మ్యాక్సిమం ట్రై చేయండి పక్క నుంచి కుట్టడానికి, అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా సూదిని కిందకి దింపడం, పాదాన్ని పైకి లేపడం. మెయిన్ వచ్చేసి సూది దింపడంలోని పాదం ఎత్తడంలోనే ఫినిషింగ్ అనేది ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు ఏం చేయాలంటే నీట్గా ఈ కట్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు కుట్టు కూడా కట్ అవ్వకుండా మీరు జాగ్రత్త కట్ చేసుకోవాలి. మీకు అంతగా కనిపించకపోతే కుట్టు అనేది కుట్టు పైనే మార్కర్ తోటి ఒక లైన్ వేసేసుకోండి. ఎలా ఎక్కడైతే కుట్టుందో అక్కడ మార్కర్ తోటి లైన్ వేసుకుని ఆ మార్కర్ పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళండి, అది మీకు ఈజీగా ఉంటుంది. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇదంతా కూడాని. ఇప్పుడు మెల్లగా ఓపెన్ చేసేసుకోవాలి. ఇక కొంచెం కుట్టు పడలేదు, పీలుకుపోతుందండి క్లాత్ అనేది. మనం కట్ వర్క్ ఇచ్చుకుంటే కొంచెం మంచి క్లాత్ మీద ఇచ్చుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ కూడా అలాగే కనిపిస్తుంది అనమాట, మంచి నీట్గా కనిపిస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే ఐరన్ చేస్తాను. ఈ కట్ వచ్చిన చోట కొంచెం చేతితోటి ఇలా ఇలా అంటే అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ని మొత్తం ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసుకుని పైకి ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ క్లాత్ ఉంటే కట్ చేసేసి సైడ్కి జాయిన్ చేయాలి.
ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. సైడ్కి నేను చెప్పాను కదా కొద్దిగా అతుకులు పడుతుందని, పైన కట్ చేసిన పీస్ని ఇక్కడ జాయిన్ చేసేయాలి. ఇలా లోపలికి ఉల్టా ఫోల్డింగ్ చేసుకుంటే ఇలా పైకి వచ్చేసరికి నీట్గా వస్తుంది అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఓకేనా? అండ్ చక్కగా వచ్చింది చూడండి. రెండోది కూడా సేమ్ అంతే. రెండోది కూడా అలాగే స్టిచ్ వేసేసేయండి. నీట్గా ఐరన్ చేసుకుంటే కట్ వర్క్ అనేది షేప్ హైలైట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ నెక్ అయితే నేను చెప్పాను కదా కటింగ్ చేసేటప్పుడే క్యాన్వాస్ అనేది కొంచెం ఎక్కువ ఉందని, అది ఇప్పుడు కట్ చేసేస్తాను. సైడ్కి ఒక కుట్టు వేసాను సైడ్కి ఊడిపోకుండా ఉండటానికి. అంటే మనం బ్లౌజ్ ఉతికిన తర్వాత కూడా క్యాన్వాస్ అనేది ఊడిపోదనమాట. గమ్ము కదా, వాటర్ తగిలితే ఊడిపోతుందండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఈ కట్ వచ్చింది కదా, ఈ కట్ దగ్గర కూడా నీట్గా ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన మనం ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోవాలంతే. అడుగు భాగంలో ఇలా ఒరిజినల్ క్లాత్, దీనిపైన లైనింగ్ ఇలా పెట్టేసుకుని క్యాన్వాస్ పైన కుట్టు పడాలండి. పక్కన పడితే మనకి రాదనమాట. క్యాన్వాస్ పైనే పడాలి కుట్టు అనేది. పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టేసుకున్నారంటే ఎక్కడికక్కడే అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. క్యాన్వాస్ పైనే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట, కట్ వచ్చే చోట సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అలా ఉంటుందన్నమాట. ఇలాగ నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపటమే. ఇలా చక్కగా ఇలా మళ్ళీ సూదిని కిందకి దింపి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు స్లోగా ఓపెన్ చేసుకోవాలి.
స్లోగా ఓపెన్ చేసుకుంటామే ఇలాగా. మనకి ఫింగర్ కూడా రాకపోతే ఏదన్నా స్క్రూ డ్రైవర్తో, రౌండ్ ఉన్న స్క్రూ డ్రైవర్తో, అంటే స్క్రూ డ్రైవర్ స్టార్టింగ్లో షార్ప్గా ఉంటుంది కదా, దానిపైన రౌండ్గా ఉంటుంది. ఆ రౌండ్ ఉన్న దాంతో అయినా సరే కొంచెం ఇలా ఇలా తీస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఇది ఉక్స్ వేసే ప్లేసు కొంచెం ఇలా ఓపెన్ చేస్తే షేప్ అనేది హైలైట్ అవుతుంది. ఇప్పుడు ఆ కట్ వర్క్ ఎలా ఉందో అలాగే నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. టాప్ స్టిచ్ వేసుకోవాలి కార్నర్ దగ్గరికి. కార్నర్ దగ్గరికి టాప్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగా, ఓకేనా. ఇక్కడ కొంచెం ఖర్చు తక్కువైంది, అందుకనే కుడుతున్నాను. క్లాత్ సపోర్ట్ చేయట్లేదు. ఇలా కొంచెం ఓపెన్ చేసుకోవాలి, అంతేనండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు నేను ఎలాగైతే చూపించానో అలాగే కుట్టుకోవాలి. డాట్స్ వేసేసేయండి. షోల్డర్కి తిన్నగా రావాలి డాట్ అనేది. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా కుట్టేద్దాము. పాదం నుంచి డిఫరెన్స్ తోటి సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇవ్వాలి. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మంచి నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకుని ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇలా మొత్తం కూడా ఫింగర్ తోటి ఓపెన్ చేసుకుంటే కట్స్ అనేవి హైలైట్ అవుతాయి. మీరు ఎప్పుడైనా సరే ఏ కట్ వర్క్ అయినా సరే మీరు డిజైన్ చూసారనుకోండి, అలాంటి క్లాత్తోనే ప్రిఫర్ చేయండి, ఓకేనా? అప్పుడే మీకు ఇంత కష్టపడి కుట్టుకున్న తర్వాత ఫినిషింగ్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. నేను ఇలాగా ఫింగర్ పెట్టి ఓపెన్ చేస్తుంటే నాకు ఎంత భయం వేస్తుందంటే ఎక్కడ పీలుకుపోతుందని. క్లాత్ అలా ఉందండి. సో నేనైతే ఎక్కడికక్కడ ఓవర్లాక్ చేశాను, కానీ ఎక్కువ రోజులు రావాలి కదా ఇంత కష్టపడి కుట్టుకున్న తర్వాత. మీరు బయట కుట్టించుకున్నా కూడా మీకు ఈజీగా ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అడుగుతారండి. మా ఏరియాలో అయితే దీనికి ఫైవ్ హండ్రెడ్, మహా అంటే ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది తప్ప అంతకంటే తక్కువ ఉండదు. మాకు తెలిసిన వాళ్ళు కస్టమర్ కాబట్టి నేను తక్కువే తీసుకుంటాను. కానీ ఇంత డబ్బులు పెట్టి కుట్టుకున్న తర్వాత నీట్గా లేకపోతే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా మనీ అంతా. అందుకనే కొంచెం మంచి క్లాత్ మీద ట్రై చేయండి. ఇటువైపు కూడా అంతే, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, డాట్స్ వేసేసేయండి. డాట్స్ వేసుకుంటే ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగుందో, ఇలా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. ఈ ఫ్రంట్ది ఏం లేదండి, జస్ట్ మనకి లీఫ్ షేప్ అనమాట. అయితే బ్యాక్ అలా ఇచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా ఫ్రంట్ కూడా ఇలా క్యాన్వాస్తో కుడితే చాలా బాగుంటుంది. అందుకు నేను క్యాన్వాస్ కూడా కుట్టాను అనమాట ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా కొంచెం ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి ఇలాగా.
అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకుని చిన్న టక్ ఇచ్చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీని మీద ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసేయండి. ఒక పిన్ను పెట్టేసుకుని పక్క నుంచే కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసుకుని తిప్పేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని తిప్పేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కార్నర్కి కుట్టండి. ఓకేనా? ఇంక లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, బయటకు తీయాలన్నమాట. తీస్తే అప్పుడు బాగుంటుంది. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి లేపటమే. అయిపోయిందండి. చూడండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా కూర్చుందండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫార్టీ ప్లస్ కాబట్టి చాలా బాగా కుదిరింది బ్లౌజ్. చూడడానికి పెద్దగా ఉంది నెక్ మీకు, కానీ నెక్ అలా కూర్చుంది అంతే. ఫ్రంట్ పార్ట్ లూజ్ కూడా రాలేదు. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా కట్ చేసే ముందు ఇలా జాయిన్ చేసేసుకుందాం. నేను చెప్తా ఉంటాను కదా, ప్రిన్సెస్ కట్ ఎప్పుడైనా సరే నా మెథడ్లో కుట్టాలి అనుకుంటే కటింగ్ చేసేటప్పుడు ఆ షేపుల దగ్గర కట్ చేయకూడదు. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని దాని మీదే మార్కింగ్ పైన కుట్టు వేసుకుని అప్పుడు కట్ చేయాలి. చాలా సింపుల్గా క్లోజ్ అయిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇటువైపు తిప్పేసుకుని ఇటువైపుకి పాదానికి మధ్యలో గ్యాప్ ఉండాలన్నమాట. అంతే, గ్యాప్ అంతా ఫస్ట్ ఒక కుట్టు కుట్టాం కదా, ఆ పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళాను. ఎందుకంటే ఇప్పుడు కట్ చేస్తాం కదా, కట్ చేసేటప్పుడు మన కుట్టు అనేది కట్ అవ్వదు అనమాట. ఆ కట్టింగ్కి ప్లేస్ కావాలి కాబట్టి నేను అలా చెప్పాను. ఇది చెస్ట్ పాయింట్ అండి. ఇక్కడ చూడండి, ఇది చెస్ట్ పాయింట్ అనమాట. ఓకేనా? చిన్న టక్ పెట్టుకోండి. ఇది కలవాలి ఇక్కడ. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదంట ఎక్కడ కుట్టించుకున్నా. సో ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా అక్కడ మనకి చెస్ట్ పాయింట్ మ్యాచ్ అవ్వాలి. అందుకని ముందు చెస్ట్ పాయింట్ కుట్టిన తర్వాత అప్పుడు అక్కడ నుంచి నేను ఇంకా మిగతాది కుడుతున్నాను అనమాట. అంతే, అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి. చాలా బాగా కుదిరింది బ్లౌజ్ అయితే. మన వాళ్ళకు చాలామంది చెప్పారు, మీ మెథడ్లో ప్రిన్సెస్ కట్ కుడితే చాలా బాగా కుదిరింది సిస్టర్ అని. పర్సనల్గా కూడా ఒక సిస్టర్ అయితే పిక్ కూడా పెట్టారు ఇన్స్టాగ్రామ్లో వేసుకున్న తర్వాత. మరి అవన్నీ చూపించకూడదు కదా మనం, తప్పు కదా, అందుకని చూపించట్లేదు. చాలా బాగా కుదిరింది. పర్సనల్గా మెసేజ్ పెట్టారు, అదేవిధంగా వేసుకుని మరీ చూపించారండి. ఫ్రంట్ పార్ట్ చూపించారు నాకు ఫోటో పెట్టి, అంత బాగా కుదిరింది అక్క అని. అంటే నా మీద ఎంత నమ్మకమో చూడండి. అంటే వేరే వాళ్ళైతే ఆ పిక్ని షేర్ చేస్తారు కదా, నేను షేర్ చేయనని తెలుసుకుని నా మీద నమ్మకంతో ఫ్రంట్ పార్ట్కు షేర్ చేశారు. ఎంత బాగా ఆ షేప్ అనేది చెస్ట్ మీద నుంచి అలా షేప్ వచ్చిందండి. నాకే చాలా హ్యాపీ అనిపించింది, ఇంత బాగా కుదిరిందా బ్లౌజ్ అని. సో ఈ కస్టమర్ కూడా వేసుకునే చూపించారు. మోస్ట్లీ నేను చూపించనండి, ఎందుకంటే మనం చేసే పని అవతల వాళ్ళకి తెలిస్తే చాలు. మొత్తం అందరికీ అలాగా మరి బాగా వల్గర్గా ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లు కూడా చూపిస్తే బాగోదు. పైగా అడిగే అడిగి మరీ ఫోటో తీసామనుకోండి వారు వేరేలాగా అనుకుంటారు. అడగకూడదు మనం, వాళ్ళంతటి వాళ్ళు చూపించినా కూడా బ్యాక్ పార్ట్ తీస్తాను తప్ప ఫ్రంట్ పార్ట్ తీయను. కానీ భలే కుదిరింది బ్లౌజ్ అనేది. ఇప్పుడు చూడండి, క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. ఆల్రెడీ నెక్ని తిప్పేశాను. తిప్పిన తర్వాత ఎలా వేయాలో చెప్తాను. సో ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేశాను ఫస్ట్ అయితే. అంటే పైన ఉల్టా వచ్చింది, పైన వచ్చేసి ఉల్టా పెట్టేసుకుని కింద వచ్చేసి అడుగు భాగంలో సీదా పెట్టాను అనమాట. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుని కుడుతున్నామో అంతే ఖర్చుతోటి లావుగా వస్తుంది. కొంచెం లావుగానే కుడుతున్నాను, పైపింగ్ కాదు ఇది. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం పట్టీ లాంటిది అనమాట. కొద్దిగా హైలైట్ చేద్దామని పైపింగ్ని కొద్దిగా లావుగానే కుడుతున్నాను, సన్నగా కుట్టట్లేదు. అంతే, నీట్గా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసేయండి క్లాత్ మీద. ఇప్పుడు థ్రెడ్ అవసరం లేదు, థ్రెడ్ లేకుండానే కొద్దిగా లావుగా అయితే కుడుతున్నాను. థ్రెడ్ అంత లావు లావు కన్నా కొంచెం ఎక్కువ అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాము. అంతే, చూసారా షేప్ ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టీలు మనకు తెలిసిందే కదా. కట్ వర్క్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. సైడ్ జాయింట్ దగ్గర పట్టి అనేది ఇంకా అతకలేదు. నేను ప్రిన్సెస్ కట్లో కుట్టేటప్పుడు నేను కింద పట్టి అతకను అనమాట. ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చని. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేస్తున్నాను. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు చంక దగ్గర స్లోప్ ఇవ్వాలి, నెక్ దగ్గర కాదు. స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ దగ్గర స్లోప్ ఇచ్చేసేయండి. ఇది కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఓవర్లాక్ చేసేస్తాను. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చి చూసుకుని కరెక్ట్ మిడిల్లో పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇది అయిపోయింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. రెండో సైడ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి, కుడి చేతి వైపు కాజా పట్టి పెడుతున్నాను. నెక్ ఎలాగో రెడీ అయిపోయింది కాబట్టి నెక్ దగ్గర ఫోల్డింగ్ చేశాను అనమాట. అడుగు భాగంలో పెట్టేశాను. మూడు ఇంచులు వెడల్పుతోటి lining cloth, original cloth. Double folding చేస్తే ఒకటిన్నర ఇంచు అనేది బయటకు వస్తుంది. ఇలా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఉక్సు పట్టి పెట్టుకుని ఒకసారి చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఉక్సు పట్టి కూడా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కుట్టేసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకుని ఒకటిన్నర ఇంచు వెడల్పు అనమాట. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలాగా అంతే అయిపోయింది. ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను పట్టీ అతికేసాను. మీకు తెలిసిందే కదా పట్టీ ఎలా అతుకుతారో. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇక్కడ మనకి ఎనిమిది పావు అనమాట. ఇలా స్ట్రేట్గా ఒకటే కుట్టు కుట్టండి, ఎందుకంటే కింద పట్టీ అతకాలి. పట్టీ రెడీ చేసి పెట్టుకున్నాను, ఇంకా అతకలేదు. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడైనా సరే లాస్ట్లో అతుక్కోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే సైడ్ జాయింట్ వైపుకి కట్ చేసుకోవచ్చు క్రాస్గా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసుకోండి. చెక్ చేసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ చూడండి కొంచెం లైట్గా వచ్చింది, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర ఎక్కువ తీసుకుంటాం కదా, సైడ్ కూడా కొంచెం ఎక్కువ వెళ్ళి ఉంటుంది. ఇప్పుడు పట్టి అతికేసుకోండి. కొంచెం ఓపెన్ చేసేసుకుని ఒక వన్ ఇంచు క్రాస్గా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, పట్టి అతికేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. తెలుసు కదా మీకు పట్టి అట్లా అతుక్కోవాలి, చూపిస్తాను ఒకటి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అంతే. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అయిపోయిందండి. మిగతా అన్నీ కూడా సేమ్ అంతే, పట్టీలు అతికేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్లు నేను ఆల్రెడీ ఒకటి చేసేసాను కదా, ఒక సైడ్ ఒక సైడ్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా అంతే, ఇలా అంతా కూడా. రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్కి స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. చూడండి చక్కగా వచ్చేసిందో. ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, కటింగ్ పెట్టాను, స్టిచ్చింగ్ కూడా పెట్టాను. బాగా రిక్వెస్ట్ చేశారు మన వాళ్ళు, అందుకనే షూట్ చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.